చిత్తూరు జిల్లాలో మళ్లీ ఘర్షణలు చోటు చేసుకుంది. పుంగనూరు మండలం కృష్ణాపురంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్య మరవక ముందే మళ్లీ రగులుకున్న ఘర్షణలు. గత నెలలో దారుణ హత్యకు గురైన రామకృష్ణ బంధువులైన కన్యాకుమారి కుటుంబంపై అదే గ్రామానికి చెందిన కొందరు తీవ్రంగా గాయపరిచారు. గతంలో భూ వివాదాలు నడుస్తున్న నేపథ్యంలో పాత కక్షలతో మళ్లీ ఇరు వర్గాల మధ్య శనివారం ఘర్షణ చోటు చేసుకుంది. కన్యాకుమారి భర్త ఎం హరినాథ్ తలపై వేట కొడవలతో దాడి చేయడంతో తీవ్ర గాయాలకు గురయ్యాడు. హరినాథ్ తన కొడుకు వెంకటేష్ ద్విచక్ర వాహనంలో వెళ్తుండగా అడ్డుకొని వేట కొడవలతో దాడి చేశారని హరినాథ్ తెలిపాడు. ద్విచక్ర వాహనం నుండి కింద పడ్డ ఇద్దరిపై దాడికి యత్నించారు. హరినాథ్ కుప్పకూలిపోవడంతో కన్యాకుమారి బంధువులు రక్త గాయాలతో పడి ఉన్న హరినాథ్ ను హుటాహుటిన పుంగనూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం లేవు సార్ గొడవలు.
మరి ఎందుకు నీ మీద దాడి చేసినారు?
దారి పోకూడదు అనేసి వేరే వాళ్ళు నారాయణ స్వామిని వాడిని అరిచి, వాడు వీడు జత సార్. ముందు వానికి మాకు గలాటాలు ఉన్నాయి. నారాయణ స్వామి జత వీడు, వేణుగోపాలు వాని కొడుకు వాళ్ళంతా వాళ్ళు ఎగేసి దారిలో రానికన్నా చేసేయాలని మమ్మల్ని ఇట్లా కొట్టి నరికినారు సార్ ఈరోజు.
నారాయణ స్వామి ఎవరు?
నారాయణ స్వామి వచ్చి వైసీపీ పెద్దిరెడ్డి అనుచరుడు.
వాళ్ళ
కొడుకులతో నరికినాడు సార్, కట్టెలతో కొట్టి వాళ్ళ వేణుగోపాలు కొడుకు భార్య వాళ్ళు ఇద్దరు నలుగురు సార్.
వేణుగోపాల్ ఎవరు?
జాండ్రబయలు సార్.
ఒబ్బరు కూడా అట్లే ఉంది సార్. ఏడ ఉంటుంటిగా సేద్యాల కల్లా ఉంటే అక్కడ వచ్చేది, ఇట్లా కొడి మీద ఎత్తుకొని వచ్చేది సార్. వీడియోలు కూడా ఉన్నాయి సార్. ఆడవాళ్ళని ఏదో లేదు సార్.
మీటర్లు దాటుకుంటా పోయినాను సార్ నేను.
నీళ్ళు నీళ్ళు.
సార్ బండిలో లెఫ్ట్ సైడ్ ఏడు కొట్టినారు సార్ నన్ను. దాంతో ఏమంటే ఇరవై మీటర్లు జారుకుంటా పోయినాను సార్. మా డాడీ ఆడే పైనుంచి కింద పడినాడు బండిలో నుంచి. ఇంతలో ఏమైందంటే కొడుకులతో వచ్చి తలకాయ పైన వేసినారు సార్ మా నాన్న. చూడండి ఈడంతా నా సార్ వేణుగోపాల్, భరత్, సావిత్రమ్మ, లక్ష్మీదేవి నలుగురు సార్.
ఎవరు ఎవరెవరు ఎవరెవరు కొట్ ఎందుకు కొట్టినారు? వాళ్ళు ఏమవుతారు మీకే?
వాళ్ళు ఏమవుతారంటే ఏం కాదు సార్, బట్ ఏంటంటే దారిలో వస్తూ ఉంటే దారిలో రాకూడదు అని చెప్పి చేసినారు సార్.
ఆయన నారాయణ స్వామి అనుచరులు సార్ వీళ్ళంతా. వాళ్ళంతా మనసులో పట్టుకొని ఇవంతా చేయండి సార్ మాకు.
ఎప్పుడు ఆడే నా పేరు కన్యాకుమారి, కృష్ణాపురము. నారాయణ స్వామికి మాకు పాత కక్షలు ఉన్నాయి.
ఎవరు నారాయణ స్వామి?
నారాయణ స్వామి ఒంటిమిట్ట వైసీపీ నారాయణ స్వామి పెద్దిరెడ్డి అనుచరుడు.
చెప్తుంది.
ముందు కూడా
పెద్దిరెడ్డి అనుచరుడు. ముందు పదిహేనులో నాకు చేయి నరికినారు.
ఆ టైం.
అది కేసు జరుగుతుంది సార్. ఆ లోపల ఇప్పుడు కేసు ఫైనల్కి వచ్చిందని మమ్మల్ని చంపాలని మేము దారిలో ఎడంటే పోతానే కూడా వాని మనుషులతో మా మీద అటాక్ చేసేది, ఇట్లా అటాక్ చేస్తున్నారు సార్ మా పైన. తెల్లారి కూలోళ్ళకి అన్నం ఎత్తుకొని వస్తున్నారు నా కొడుకు నా భర్త ఇద్దరు. దారిలో పైకి దానికి ఒక పది అడుగుల దూరంలో కట్లు అన్నీ కొడవళ్ళు పెట్టుకున్నారు సార్ వేణుగోపాలు, వాళ్ళ కొడుకు భరత్, సావిత్రమ్మ, లక్ష్మీదేవి నలుగురు. మా కొడుకుని రెట్టకాయ ఒకటేసారి కింద పడిపోయినారు సార్. బండిలో వస్తున్నారు బుల్లెట్లో. మా కొడుకు ఒక దూరం జారుకుంటా వినాడు. మా ఇంటైనా కుసలమన్నాడు సార్ కిందకి. అప్పుడు వచ్చి కొడుకులతో మా ఇంటైనా తలపైన నరికినారు సార్. కుట్లు పడినాయి సార్ తలలో. కూలోళ్ళు పదిహేడు మంది మేము అంతా పోయి మా ఇంటైనా కాపాడినాం సార్. లేకపోతే మొన్న రామకృష్ణ నరికినారు మా మామయ్య అయిప, అట్లే అయిపోయింది సార్. ఈరోజు మా ఇంటైనా కూడా ఇంకా కూడా మాకు ప్రా ప్రాణహాని ఉంది సార్ వాళ్ళతో. ఈ నారాయణ స్వామికి అనుసరుడు సార్ వేణుగోపాలు. వాళ్ళు పక్కా వైసీపీ, మేము పక్కా టీడీపీ అని మా మీద దాడి జరుగుతుంది సార్. ఒంటింటికి ఆడిపోతే ఆడల్లా మా పైన దాడి చేస్తున్నారు సార్. ముందు కూడా ఇప్పుడు మూడు సార్లు సార్ జరిగిండేది, మూడు సార్లు జరిగింది సార్. ఇక్కడ చెప్పినా కూడా కంప్లైంట్లు కూడా ఉన్నాయి సార్, ఏం పట్టించుకోలేదు సార్. ఈ రోజు కూడా ఏం చేస్తారో సార్, ఏం ఏం చేస్తారో సార్ మాకు. మొన్న ఇట్లా చెప్పుకుంటా ఉండి వాళ్ళ పానం పోయింది సార్. ఈ రోజు కూడా అంతేనమ్మా సార్ మాకు. మా పానం మానిచ్చి ఏమన్నా న్యాయం చేస్తారమ్మా సార్ మాకు. ముందు మా కూతురి మీద దాడి జరిగింది సార్ పంతొమ్మిదిలో. ఇప్పుడు మూడోసారి సార్, మూడో మనిషిని. నేను జనాలు లేకుండా ఉంటే ఏం చేయాలి సార్, చనిపోయింది సార్ మా ఇంటైనా ఈరోజు.